ఇప్పుడు ఎవరైనా సరే మీ దగ్గర ఎంప్లాయ్మెంట్కి రావాలనుకుంటారు అనుకోండి, నేను కూడా real estate చేసుకుంటాను, నాకు కొంత డబ్బు సంపాదించుకోవాలని ఉంది అని ఆలోచన ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉంటారు. అటువంటి వాళ్ళు మీ దగ్గరకు వచ్చే వాళ్ళకి స్టడీ అవసరం అంటారా? అంటే కొంతమంది ఏమంటారంటే చదువు కావాలి, మాట్లాడే విధానం ఉండాలి, స్కిల్స్ కావాలి అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ రియల్ ఎస్టేట్కి ఎవరిని అవసరం అంటారా మేడం?
ఏది అవసరం లేదండి. నేను జీరో జీరో నాలెడ్జి. నాకు అసలు చదువు లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే.
నేను స్కూల్కి వెళ్ళలేదంటే కూడా ఎవరు నమ్మరు. స్కూల్ డేస్లో నేను ఇప్పుడు అందరూ చాలా మంది స్కూల్ గురించి చెప్పుకుంటారు కదా, ఫ్రెండ్స్ ఉన్నారు, కాలేజీ ఫ్రెండ్స్ కలుస్తున్నారు, ఇంటర్ ఫ్రెండ్స్, 10th friends అని ఇట్లా కలుస్తూ ఉంటారు.
అవునవును.
నాకు వాళ్ళని చూసినప్పుడు అసూయ అనిపించింది, అంటే నేను కూడా ఇలా చదువుకొని ఉంటే వెళ్ళేదాన్ని కదా అని.
<laughs>
కానీ ఏ రోజు కూడా నేను చదువుతో నిమిత్తం లేదండి అసలు. ఎప్పుడు కూడా చదువుతో పని లేదు. చదువుతో పని లేకుండా మనం ఎప్పుడైతే మైండ్ నాలెడ్జ్తో నేర్చుకుంటామో అప్పుడు సక్సెస్ అనేది వచ్చింది మనకి. ఎప్పుడు కూడా చదువుకోలేదని ఎవరైతే ఫీల్ అవుతున్నారో వాళ్ళకందరికీ నేను ఒకటే చెప్తున్నాను, ఖచ్చితంగా రండి, మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. అప్రోచ్ అయిన తర్వాత మేము ఇచ్చే ట్రైనింగ్స్ ఉంటాయి.
అవును.
కానీ ఒకటి ఏంటంటే ట్రైనింగ్స్లో మీరు కొద్దిగా వినగలగాలి, అంత ఓపిక ఉండాలి. ట్రైనింగ్స్ వినటానికి ఓపిక లేనప్పుడు మనం సక్సెస్ అవ్వాలన్నా సక్సెస్ రాదు కదా.
అవును అవును.
అది.